ఇంతకుముందు తరాల వారు ఆయనకు సిద్ధంగా లేరు ఇప్పుడు ఇంకా రాబోయే తరాలు ఆయన నేర్పినవి ఆయన బోధనలకు ఆయన ప్రసరించిన వాటికి సిద్ధంగా ఉన్నారు ఆదియోగి మన దేశంలో ఎన్నో మూలల రాబోతున్నారు ఇప్పుడు మనం బెంగళూరులో మనకు ఒకటి ఉంది కర్ణాటక నుండి వచ్చిన డిప్యూటీ సీఎం మనతో పాటు ఉన్నారు శివకుమార్ గారు ఇంకా ఎందరో వచ్చారు బెంగళూరులో ఇప్పటికే అది వచ్చింది ఇంకా ఎన్నో చోట్ల రాబోతోంది ఇది ఏదో అలా ప్రతిష్ఠించడం గురించి కాదు ఇది ఎందుకు అంటే మానవ శ్రేయస్సుని అందించడం కోసం మానవ శ్రేయస్సును ఒక సాంకేతికతగా ఒక శాస్త్రంగా అందించడం కోసం ఇది ఒక శాస్త్రపరమైన సాంకేతికత మానవ దేహం అనేది ఎంతో అధునాతనమైన యంత్రం ఈ శరీరం ఈ మనస్సు అనేవి ఎంతో క్లిష్టమైన సాంకేతికత మీకు రెండు అర్థం కాకపోతే మీకు శ్రేయస్సు అన్న మాటే లేదు అందుకని మీరు ఎవరైనా సరే మీరు ఏ మతానికి జాతికి మీరు దేనికి చెందిన వారైనా సరే మీరు మనుషులైతే చాలు ఇంకా మీ వెన్నుము ఒక నిఠారుగా ఉంటే మహాశివరాత్రి మీకు సందర్భోచితమే ఆది యోగి యోగ శాస్త్రాలు ఇవన్నీ మీకు పరిపూర్ణంగా సంబంధించినవే సందర్భోచితమైనవే ఇవాళ మనకి ఇక్కడ రాత్రి అంతా వేడుక రాత్రంతా పండుగ ఉంటుంది తెలుసా ఏంటి అప్పుడే నిద్రపోయారా ఏంటి మీరందరూ అప్పుడే కేరింతలు చూపించండి యుఎస్ నుంచి వచ్చిన ఒక ముఖ్యమైన వ్యక్తి అది ఎలా సాధ్యం రాత్రంతా వాళ్ళు ఎలా ఉంటారు అన్నాను నేనేమన్నానంటే పన్నెండు గంటల పాటు జరిగే కార్యక్రమం ఇదొక్కటే అన్ని రకాల వారు అన్ని చోట్ల నుండి ఎన్నో దేశాల నుండి ఎక్కడైతే ఒక పార్టీ ఇక్కడ ఎలాంటి మద్యం లేదు ఎలాంటి మాదక ద్రవ్యం లేదు కాకపోతే అందరూ శివుడిని తాగేస్తారు ఇక్కడ అలాంటి పార్టీ ఇక్కడ మాత్రమే జరుగుతుంది అని చెప్తున్నారు మా హోం శాఖ మంత్రి గారు ఎంతో ఉత్తేజభరితమైన మనిషి మీరందరూ ఇంకా ఉత్సాహం చూపించాను ఇది నా సౌభాగ్యం ఇంకా నాకు ఆనందం కలిగించే విషయం ఏంటంటే నేను అమిత్ భాయ్ గారికి ఇప్పుడు ఆదియోగి